Hello all, welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు వీడియోలో simple and quick and easy recipe, easy sweet recipe మీతో షేర్ చేస్తున్నాను. సో డైట్ అయితే నేను స్ట్రిక్ట్గా చేస్తున్నాను. ఆల్మోస్ట్ 3 kgs అయితే నేను వెయిట్ లాస్ అయ్యాను. స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు ఇట్లా స్వీట్ చేసుకుంటున్నాను. అంటే ఓట్స్తో ఒకసారి, పాస్తాతో ఒకసారి, అట్లా స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇలాంటి స్వీట్ సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఏం చేశానంటే కాజు, గసగసాలు, ఇలాచి అండ్ కొన్ని నువ్వులు అండ్ కొన్ని పల్లీలు కూడా నానబెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను, గ్రేవీ లాగా మిక్సీ పట్టుకున్నాను. పాలు హాఫ్ లీటర్ పాలు తీసుకొని అవి బాగా మరిగించి సగం అయిపోయిన తర్వాత ఇది అందులోకి యాడ్ చేసేసుకున్నాను. సో ఇంకా అవి కుక్ అవుతూ ఉన్నాయి. ఆలోపు డిసానో పాస్తాని వేరే బౌల్లో కుక్ చేసుకున్నాను అనమాట. పాస్తాని మీరు కొంచెం మిక్సీ పట్టుకున్నా బాగుంటుంది, లేదంటే ఇట్లా పాస్తా లాగా వేసుకున్నా కూడా బాగుంటుంది. సో ఆ కుక్ అయిన పాస్తాని ఈ మిల్క్లో యాడ్ చేశాను. బెల్లం ఏమో ముందే చిన్న చిన్న పీసెస్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు మరగబెట్టేసుకున్నాను. దాన్ని ఫిల్టర్ చేసుకున్నాను. బెల్లంలో ఏదైనా డస్ట్ అట్లాంటిది ఏదైనా ఉన్నా, లేదంటే మట్టి, ఇసుక అట్లాంటివి కూడా వస్తూ ఉంటాయి. సో అది రాకుండా ముందే ఇట్లా ఫిల్టర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పాస్తా కుక్ అయిపోయిన తర్వాత మన sweet and milk and pasta cook అయిపోయిన తర్వాత దాంట్లోకి బెల్లం యాడ్ చేసేసాను. ఇంక ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసేసుకొని దీంట్లో యాడ్ చేస్తే స్వీట్ రెడీ అయిపోయినట్టే అండి. సేమ్ ఇలాగే ఓట్స్తో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు బెల్లం ప్లేస్లో అంజీరా అండ్ డేట్స్ మిక్స్ చేసి వేసుకున్నా కూడా సూపర్ యమ్మీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి రెసిపీ.